అంటే లక్ష ముప్పై ఐదు వేలు పడుతుంది అన్న.
ఓకే.
దీని క్వాలిటీ వేరు. అలా క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది అన్న. లక్ష ముప్పై వేలు పెట్టి గేదెని కొంటే అదే లక్ష ముప్పై వేలు అదే క్వాలిటీ గేదెని ఇవ్వడం జరుగుద్ది. చాలామంది కస్టమర్లు ఏం చేస్తారంటే లక్ష ముప్పై వేలు గేదెని తీసుకుని వెళ్ళి లక్ష అరవై వేలు రూపాయలు గేదెని అడుగుతున్నారు. ఎక్స్చేంజ్ అనేది చేయకపోవడం ఉండదు, ట్రాన్స్పోర్ట్ కూడా సరిసేకం ఉంటుంది. రైతులందరూ కూడా ఇంకో ఇది ఉందంటే లక్ష నలభై వేలు పడుతుంది దానికి గేదె.
ఓకే.
మరి దీని బాడీ కానీ దీని క్వాలిటీ కానీ దీని అడ్డర్ క్వాలిటీ కానీ డిఫరెన్స్ వేరు.
డిఫరెన్స్ వేరే. అవును.
ఇది ఉందంటే లక్ష ముప్పై ఐదు వేలు పడుతుంది అన్న, దీని క్వాలిటీ వేరు.
ఓకే.
అలా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న.
ఓకే.
ఇప్పుడు ఇది ఉందంటే లక్ష నలభై ఐదు వేలు పడుద్ది. అడ్డర్ క్వాలిటీ చూడు.
ఓకే.
ఇంకా ఇంకా టైం ఉందన్న, ఇంకా పది రోజులు ఉంది, ఇంకా బాగా చేస్తుంది.
ఇంకా టైం టైం ఓకే.
ఇది ఇందాక చెప్పాను కదా లక్ష ముప్పై వేలు పడుతుందని, అది అలా క్వాలిటీని బట్టి రేట్ అనేది ఉందన్న, గేదె క్వాలిటీని బట్టి.
అవును. ఓకే. ఓకే.
రైతులు డైరెక్ట్గా వచ్చినట్టు అయితే మనం రీజనబుల్గా ఇవ్వచ్చు అని ఇబ్బంది ఏం లేదు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఆంధ్రాలో ఉన్నామండి. రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటని తెలుసుకోవడానికి అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఈ వర్షాకాలం అయితే haryana లో రేట్లు అయితే వీడియోస్ ఉన్నాయి, మనకి తెలంగాణలో రేట్లు అయితే వీడియోస్ ఉన్నాయి. ఆంధ్రాలో ఇప్పుడు ఎట్లా ఉన్నాయి రేట్లు అనే విషయాలు అయితే మనం చూడ చూడండి. తమ్ముడు నమస్తే.
నమస్తే అన్న. ముందుగా ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ కూడా నమస్తే. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మన dairyfarm నేమ్ వచ్చి లారా dairyfarm అన్న. మన దగ్గర గేదెలు ఎప్పుడు కూడా ఇరవై ఇరవై గేదెల నుంచి యాభై అరవై గేదెలు ఉంటాయన్న డైరీలో. గేదెల రేటు విషయానికి వస్తే లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై వేలు గేదె రేట్ అనేది ఉంటుంది. పాలు విషయానికి వస్తే రెండు పూటల మీద పన్నెండు లీటర్ల నుంచి పదహారు పద్దెనిమిది లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి. డెలివరీ అయిన గేదెలు ఇప్పుడు కూడా మన దగ్గర మినిమం పది పదిహేను గేదెలు ఉంటాయి. నా డైరీ పక్కనే రూమ్ ఉంది. కస్టమర్ ఎవరైనా వచ్చినట్టు అయితే రెండు మూడు పూటలు పాలు చూసుకొని నచ్చితే తీసుకొని వెళ్ళొచ్చు. అలాగే ప్రెగ్నెన్సీ గేదెల విషయానికి వస్తే బుడ్ల మైక్ కానీ రొమ్ము కంప్లైంట్ కానీ twenty twenty five days guarantee ఇవ్వడం జరుగుద్ది. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో కస్టమర్ నా దగ్గర నుంచి గేదెని తీసుకొని వెళ్ళాక గ్యారంటీ అన్నది. ఈ లోపల ఏమన్నా గేదె రొమ్ము ప్రాబ్లం వచ్చినా బుడ్ల మై వచ్చినా గేదెని వాపస్ తీసుకుని వేరే గేదెని ఇస్తానన్న.
ఓకే. ఇప్పుడు ఇక్కడ కనబడుతున్న బఫెలోస్ గురించి ఒక్కసారి చెప్పరా, రేట్ ఎట్లా ఉన్నాయి ఏంటి
ఇప్పుడు గేదెలు వచ్చేసి అన్న ఇవన్నీ కూడా అనంతపూర్ ఇచ్చామన్న గేదెలు.
ఇవన్నీ కూడా?
మొత్తం ఈ గేదెలన్నీ కూడా పదిహేను గేదెలు అనంతపూర్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
నాగరాజ్ గారు ఆయన పేరు.
ఓకే.
రేపు శనివారం నాడు మా నైట్ వస్తారు, సండే లోడింగ్ అవుద్ది అన్నీ కూడానే.
ఎంత పడ్డాయి రేట్లు వచ్చేసి?
ఒకటి లక్ష ముప్పై వేలు పడ్డది అన్న యావరేజ్ మీద.
యావరేజ్ మీద లక్ష ముప్పై పడ్డది.
ప్రతి గేదె కూడా నేను పాలు కూడా ఆయన ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎక్కువ అడగలేదు నన్ను.
ఓకే.
పన్నెండు లీటర్లు పాలు అడిగారు. పన్నెండు లీటర్ల పాలు హండ్రెడ్ పర్సెంట్ అవుద్దని చెప్పాను.
ఓకే.
నా దగ్గర కొన్ని పది రోజులు అవుతుంది ఆయన కొని ఎనిమిది లక్షలు అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఉన్న అమౌంట్ రేపు సండే కట్టి తీసుకుని వెళ్తారు గేదెల్ని.
ఇప్పుడైతే తీసుకెళ్తుంది. ఓకే. బ్యాలెన్స్ అమౌంట్ కట్టేసి సండే అయితే లోడ్ అయితే అవుతున్నాయి మొత్తం కూడా చూసుకోవచ్చు. పది ఎన్ని గేదెలు? పదా పదిహేను గేదెలు.
పదిహేను గేదెలు అన్న, ఆ చివరి నుంచి ఈ చివరికి పదిహేను గేదెలు.
ఓకే. ఈ పదిహేను గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో అయితే మనకి అనంతపురంకి అయితే లోడ్ అవుతున్నాయి. ఇవి సండే సాటర్డే వెళ్ళిపోతాయా?
పెయింటింగ్ వేసి ఉంటాయి చూడండి, white colour painting వేసి ఉంటే Anantapur loading అవుతుంది ఇవన్నీ కూడా.
Right right okay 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 white colour painting వేసి పెట్టారు, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతారు.
ఆయన గుర్తుపట్టడానికి వైట్ కలర్ పెయింటింగ్ వేయడం జరిగింది.
మొత్తం వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ పడ్డాయి తమ్ముడు.
లక్ష ముప్పై వేలు అన్న యావరేజ్ మీద.
లక్ష యావరేజ్ మీద లక్ష.
ప్రతి గేదె కూడా లక్ష ముప్పై వేలు. ఇందులో లక్ష నలభై వేలు ఉంది, లక్ష ఇరవై వేలు ఉంది.
ఓకే, లక్షం పడ్డ రేట్ అయితే లక్ష.
యావరేజ్ మీద లక్ష ముప్పై వేలు ఆయన పడ్డ రేటు. ఇప్పుడు ఈ పక్క గేదెలు అన్నీ కూడా సేల్స్కి ఉన్నాయి.
ఇప్పుడు ఈ వర్షం బట్టి నలభై గేదెలు.
ఈ పక్క మినిమం నలభై గేదెలు ఉంటాయి, ఈ లైన్ నలభై గేదెలు ఉంటాయి.
ఓకే,
ఇవన్నీ కూడా సేల్స్కున్న గేదెలే.
సేల్స్కున్న ఈ గేదెలన్నీ కూడా తమ్ముడు అయితే చెప్పడం జరుగుతుంది.
డెలివరీ అవన్నీ ఉన్నాయి, డెలివరీ అవన్నీ ఉన్నాయి. అన్నీ కూడా టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయి అన్న.
రేటు రేటు విషయం ఎట్లా ఉంది తమ్ముడు?
రేట్ అనేది లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై వేలు వరకు ఉంటుంది అన్న.
ఇప్పుడు ఈ గేదె కనబడుతుంది కదా, దీని గురించి ఒకసారి చెప్పరా? ఇది ఓకే,
ఇది వచ్చేసి murra అన్న, murra టాప్ క్వాలిటీ గేదె. ఇది వచ్చేసి మనకి లక్ష ముప్పై వేలు పడుతుంది అన్న గేదె.
లక్ష ముప్పై వేలు.
ఇది ఇది వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేలు పడుతుంది అన్న.
Okay, one lakh thirty thousand చెప్తున్నారు, లక్ష ముప్పై ఐదు వేలు. ఓకే,
మళ్ళీ అది వచ్చేసి లక్ష అరవై వేలు పడుతుంది గేదె.
ఇది లక్ష అరవై. ఓకే, మన క్వాలిటీ, ఓకే, క్వాలిటీని బట్టి మనకి రేట్ అనేది మారుతుంటుంది అని చెప్తున్నారు.
క్వాలిటీని పెట్టాను గేదె. ఇప్పుడు మనం చెప్పినంత ఉండదన్న. కస్టమర్ డైరెక్ట్గా నాకు కాంటాక్ట్ అవి, నా నెంబర్ స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాంటాక్ట్ అయ్యి డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చినట్టు అయితే హండ్రెడ్ పర్సెంట్ గేదె దగ్గర పదివేల నుంచి పదిహేను వేలు రీజనబుల్గా తగ్గించి ఇవ్వడం జరుగుద్ది.
ఓకే ఓకే,
డైరెక్ట్గా వచ్చినట్టు అయితే అన్నీ కూడా టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయి,
నేరుగా వస్తే మాత్రం రేట్ అనేది తగ్గుతుందని కూడా తమ్ముడు చెప్తున్నారు.
తగ్గించి ఉంటుంది అన్న.
ఓకే
తర్వాత వచ్చి కస్టమర్లకి నేను చెప్పేది ఏంటంటే అన్న, చాలామంది కస్టమర్లు ఏం చేస్తున్నారంటే అక్కడ మామూలుగా స్టార్ట్ అయ్యి మన డైరీకి వచ్చి, అంటే చాలామంది చేసే పని ఏంటంటే వచ్చి ఏదో కొనేసాం వెళ్ళిపోయాం కంగారు కంగారుగా చేస్తున్నారు రైతులు అనేవాళ్ళు. నేను చెప్పేది ఏంటంటే ఒకసారి మనం గేదెల్ని తీసుకుందాం అనుకున్నప్పుడు ఒక రోజు రెండు రోజులు టైం స్పెండ్ చేసేలాగే కస్టమర్ టైం చూసుకొని రావాలి డైరీకి ఎప్పుడు కూడా.
ఓకే
అలాగ వస్తేనే ఇక్కడ ఏంటి పాలు ఎలా ఇస్తున్నాయి, గేదెలు ఎలా ఉన్నాయి, గడ్డి మనం ఫీడింగ్ ఏమి వేస్తున్నాం ఏంటి అవన్నీ కూడా రైతు అనేది చూసుకుంటారు, గేదెలు ఎలా ఉన్నాయి అనేది. చాలామంది ఏం చేస్తున్నారంటే మార్నింగ్ పాలు చూసి ఈవినింగ్ లోడ్ చేసుకుంటున్నారు. ఆ టైప్ ఉండకూడదన్న. రెండు మూడు పూటలు పాలు ఖచ్చితంగా చూసుకోవాలి.
ఓకే
గేదెలు అనేవి క్వాలిటీ గేదెలు తీసుకోవాలన్న. అడ్డర్ క్వాలిటీలు కానీ, నాలుగు రూములు ఎడం కానీ అన్నీ కూడా క్వాలిటీ గేదెలు తీసుకోవాలి. చాలామంది ఇంకోటి ఏంటంటే గేదెలు తీసుకొని వెళ్ళాక ఎక్స్చేంజ్ ఒకవేళ పాలు తక్కువైనాయి అనుకో, హండ్రెడ్ పర్సెంట్ నా డైరీ నుంచి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ అనేది ఉంటుందన్న.
ఓకే
గేదెని తీసుకొని వెళ్ళాక ఒకవేళ ఏమైనా కంప్లైంట్ వస్తే నాకు డైరెక్ట్గా ఫోన్ చేసి అన్న ఇలా కంప్లైంట్ ఉంది ఇలా ఇలాగని చెప్తే గేదెని ఎక్స్చేంజ్ చేస్తానన్న నేను. ఆ ఎక్స్చేంజ్ చేసేటప్పుడు కూడా నేను చాలా వీడియోల్లో చెప్పడం జరిగింది. లక్ష ముప్పై వేలు పెట్టి గేదెని కొంటే అదే లక్ష ముప్పై వేలు అదే క్వాలిటీ గేదెని ఇవ్వడం జరుగుద్ది. చాలామంది కస్టమర్లు ఏం చేస్తారంటే లక్ష ముప్పై వేలు గేదెని తీసుకొని వెళ్ళి లక్ష అరవై వేలు రూపాయల గేదెని అడుగుతున్నారు.
ఓకే
ఇక్కడ డిస్కషన్ అనేది వస్తుంది. ఆ క్వాలిటీ గేదెని నేను ఇవ్వడానికి ఎప్పుడు కూడా కస్టమర్ తీసుకున్న క్వాలిటీ గేదెని నేను ఇవ్వడానికి ఎప్పుడు కూడా నా డైరీ నుంచి ఎక్స్చేంజ్లో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది అన్న. ఒకవేళ ఏమన్నా నేను ఒకవేళ కుదరక ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ చేస్తే నేను హండ్రెడ్ పర్సెంట్ లిఫ్ట్ చేస్తాను. లిఫ్ట్ చేసి ఎక్స్చేంజ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను నేను. ఎక్స్చేంజ్ అనేది చేయకపోవడం ఉండదు. ట్రాన్స్పోర్ట్ కూడా సరిసేకం ఉంటుంది. నేను వీడియోలో ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఎక్స్చేంజ్ చేసేటప్పుడు సరిసేకం ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
okay సగం. ఓకే, రైతు సగం మీ సగం పెట్టుకొని తీసుకురావాలి.
రైతు శాఖం మేము శాఖం అన్న, ఎందుకంటే ఆయన్ని అమౌంట్ మొత్తం ఇమ్మంటే ఆయన ఇవ్వలేడు, నన్ను ఇమ్మంటే నేను ఇవ్వలేను.
ఓకే అవును.
అందుకే ఫిఫ్టీ ఫిఫ్టీ చేసి మనం ఎక్స్చేంజ్ అనేది చేస్తున్నాం. Hundred percent exchange hundred percent ఉంటుంది అన్న.
ఓకే, చూసుకోవచ్చు చూసుకోవచ్చు.
గేదెలన్నీ కూడా చూడన్న, అన్నీ కూడా టాప్ క్వాలిటీ గేదెలు ఉన్నాయి.
ఎక్స్చేంజ్ అయితే పక్కా ఉంటుంది.
ఒకసారి
మీరు అంటే సగం సగం ఛార్జీతోనైతే తీసుకురావచ్చు అని చెప్తున్నారు.
హటర్ క్వాలిటీలు కూడా ఒకసారి గేదెలు
కొంతమంది అయితే తీసుకురాకుండా ఎక్స్చేంజ్ చేయలేదు వీళ్ళు అది ఇది అని చెప్తున్నారు. ఎక్స్చేంజ్ అయితే పక్కా చేస్తారండి, ఎందుకంటే చాలామంది కూడా ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నారు కాబట్టి రేర్గా జరుగుతుంది, ఎప్పుడో ఒకసారి అది కూడా చేస్తున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఇక్కడ ఈ బఫెలోస్ కూడా అన్నీ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి, మీకు క్వాలిటీ ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్.
క్వాలిటీలు చూడండి. ఇది బన్నీ అన్న గేది, Bunny top quality, heavy quality ఉంటుంది.
ఓకే, క్వాలిటీ సైజ్ చూసుకోవచ్చు. ఓకే
డెలివరీ అయిపోయింది, రెండు పూటల మీద పద్నాలుగు లీటర్లు పాలు అవుతుంది. ఇప్పుడు రెండు పూటలు చెక్ చేసుకొని తీసుకుని వెళ్ళచ్చు.
ఓకే ఓకే
ఇవి ఉన్నాయనుకో, ఇవన్నీ కూడా murra అన్న. ఇది బన్నీ, ఇవన్నీ కూడా murra.
Murrah. Okay
ఇవి వచ్చేసి యావరేజ్ మీద లక్ష ఇరవై లక్ష ముప్పై వేలు పడుతుంది అన్న గేదెల రేట్లు ఇవి.
ఓకే, లక్ష ఇరవై లక్ష ముప్పై.
లక్ష ఇరవై లక్ష ముప్పై డిఫరెన్స్ కూడా చూడాలి రైతులు.
ఓకే,
లక్ష ఇరవై చెప్పిన గేదె బాడీ ఎలా ఉంది, దాని క్వాలిటీ ఎలా ఉంది, లక్ష యాభై లక్ష నలభై వేలు చెప్పిన గేదె ఎలా ఉంది అనేది ఒకసారి చూసుకుంటే మనకు అర్థం అవుద్ది.
చూసుకోవాలి.
అది చూసుకోవాలి, తెలియాలి అంటే అవగాహన ఉండాలి రైతుకి.
ఓకే, అవును.
ఫస్ట్ అవగాహన ఉంటే గేదెని తీసుకునేటప్పుడు నేను చెప్పేదానికన్నా కూడా అది అంత చేయదని ఆయన నాతో నన్ను డైరెక్ట్గా అడగగలడు.
ఓకే,
అవగాహన లేదనుకో నేను చెప్పిందే వింటాడు ఆయన.
అవునవును, అది ఓకే
అవగాహన ఉన్న వాళ్ళు రావాలి ఫస్ట్. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఐదు గేదెల కంటే తక్కువ తీసుకుంటే మనకి డీజిల్ వరకు పెట్టుకోవాలన్నా, ఐదు గేదెలు దాటి తీసుకుంటే మేము ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
ఓకే
తర్వాత వచ్చి లోడ్ తీసుకున్నాక కొంత ఖర్చు అనేది ఉంటుందన్న, ఆ ఖర్చు కస్టమర్ పెట్టుకోవాలి.
ఓకే
అంటే తోళ్ళు కానీ చిన్న చిన్నవి ఉంటాయి, దారిలో బేటాలు కానీ ఇలాంటివి ఉంటాయి, అవన్నీ మనం చెప్పకూడదు.
ఓకే ఓకే అవన్నీ ఓకే అవన్నీ కూడా మన రైతు భరించు.
అవన్నీ ఖర్చు అనేది ఉంటుంది, ఆ ఖర్చు పెట్టుకోవాలి. అంటే పది గేదెలు తీసుకున్న ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్నారు కదా, మీరే పెట్టాలి కదా అంటున్నారు చాలామంది.
ఓకే ఓకే
దానికి చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి, ఆ ఖర్చులు మనమే పెట్టుకోవాలన్న.
ఓకే. దీని అటర్ క్వాలిటీ బాగుంది, చూసుకోవచ్చు. సైజు అన్నీ కూడా మంచి సైజు, హెవీ సైజు ఉన్న buffaloes.
హెవీ సైజ్ ఉంటుంది అన్న, మీడియం సైజ్ నేను లక్ష కింద గేదె లేదని చెప్పడానికి కారణం ఏంటంటే అదే, అన్నీ కూడా హెవీ సైజు టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయి మన డైరీలో.
ఓకే
చాలామంది ఏంటంటే లక్షకి ఎనభై వేలకి తొంభై వేలకి గేదెలు ఉన్నాయని చెప్తారు, అవి క్వాలిటీలు ఉండవు. మన డైరీలోకి వెళ్ళాక నాలుగైదు నెలలు పోయాక గేదెలు తన్నేస్తాయి, క్వాలిటీలు ఉండవు.
ఓకే
కస్టమర్లు అవగాహన ఉన్న వాళ్ళు కస్టమర్లు వచ్చి గేదెలు తీసుకున్నట్టు అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే
ఫస్ట్ మనకు అవగాహన ఉండాలి. నేను రైతులకు చెప్పేది అదే. బిజినెస్ చేసుకునే వాళ్ళు ఏదో చెప్తారు, ఏదో చెప్పి అమ్ముతారు, అందరూ మంచోళ్ళు ఉండరు ఇందులో.
అవును. ఓకే
కాబట్టి ఏంటంటే మనం అవగాహన ఉండి అవగాహనతో వస్తే ఆయన ఏం చెప్పినా ఆయన చెప్పిన దాంట్లో ఇది నిజం ఇది అబద్ధం అని మనం కనిపెట్టగలం.
ఓకే
అది అవగాహన ఉండి రావాలన్న.
ఓకే. మెయిన్ అయితే ఇప్పుడు రైతులకు మీరు ఇచ్చే గ్యారంటీ ఉంది మన లోరాజ్ dairyfarm తరపున.
మనం ఇచ్చే గ్యారంటీ ఏంటన్నా, డెలివరీ అయిన గేదెలు అయితే రెండు మూడు పూటలు పాలు చూసుకొని తీసుకుని వెళ్ళొచ్చు. నా డైరీ పక్కన రూమ్ ఉంది. ప్రెగ్నెన్సీ గేదె విషయానికి వస్తే ట్వంటీ ఫైవ్ డేస్ గ్యారంటీ ఇస్తాను. ట్వంటీ ఫైవ్ డేస్లో పాలు అవ్వకపోయినా, రమ్ము ప్రాబ్లం వచ్చినా, బుట్టలు మై వచ్చినా నా గేదెని నాకు వాపస్ తీసుకొని వేరే గేదె ఇవ్వడం జరుగుద్ది, సరిసగం ట్రాన్స్పోర్ట్ పెట్టి.
ఓకే, ట్రాన్స్పోర్ట్ అయితే చాలామంది కూడా తీసుకు కొంతమంది తీసుకురాలేక కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నారు.
అలాగే తీసుకురాకపోయి కామెంట్ చేస్తున్నారు. ఇప్పుడు తీసుకొని వచ్చి మార్చకపోతే అప్పుడు అడగాలి.
అవునవును. అవును,
ఎందుకంటే నేను మార్చుతానని చెప్తున్నాను. ఒకవేళ కామెంట్ చేసిన వాళ్ళకి కూడా నేను ఫోన్ చేసి అన్న తీసుకుంటారా నేను మార్చుతానని చెప్తున్నాను, నీకు నీ ప్రాబ్లం ఏంటని నేను అడగడం జరుగుతుంది.
అవును,
వాళ్ళు రియాక్ట్ అవ్వకపోతే నేనేం చేయలేను.
అదే అదే తీసుకో, మీకు నచ్చకపోతే తీసుకురావచ్చు అండి. ఒకవేళ వీళ్ళు చెప్పిన పాలు ఇవ్వకపోయినా కూడా ఏదైనా తేడా వచ్చినా కూడా తీసుకురావచ్చు వీళ్ళైతే.
హండ్రెడ్ పర్సెంట్ అండి, రాజీ లేదండి. ఎందుకంటే ఈరోజు మనం లక్ష ముప్పై వేలు పెట్టి గేదె కొంటున్నామంటే తక్కువ అంటే పన్నెండు లీటర్లు పాలు అవ్వాలి. పన్నెండు లీటర్లు పాలు అవ్వకపోతే ఆయనకి లాసే, dairyfarm పెట్టుకున్న ఆయనకి కూడా లాసే.
అవును,
కాబట్టి ఏంటంటే మార్చడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ నా డైరీ నుంచి ఎప్పుడు కూడా రెడీగా ఉంటాను నేను.
ఓకే
అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. తర్వాత వచ్చి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మనకి ఐదు గేదెల కన్నా తక్కువ తీసుకుంటే డీజిల్ వరకు పెట్టుకోవాలి. ఐదు గేదెలు దాటి తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మా లావరాజ్ dairyfarm నుంచి చేయడం జరుగుతుంది. ఒకసారి అడ్రస్ చెప్తున్నాను. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా dairyfarm నేమ్ వచ్చి లావరా dairyfarm. మా దగ్గర ఇప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నుంచి అరవై గేదెలు ఉంటాయన్న. నాకు రాజమండ్రి వరకు బస్సుకు వచ్చిన ట్రైన్కి వచ్చిన రాజమండ్రి వరకు వచ్చి నాకు కాల్ చేస్తే నేను పికప్ చేసుకోవడం జరుగుద్ది. నాకు నా కుర్రోడు వెళ్ళి పికప్ చేసుకోవడం అనేది జరుగుద్ది. గేదెలన్నీ కూడా ఇప్పుడు యాభై అరవై గేదెలు ఉంటాయి. నా డైరీ పక్కన రూమ్ ఉంది, రూమ్లో ఉండి చూసుకొని వెళ్ళొచ్చు. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి six three zero five zero triple five four six. ఈ నెంబర్కి ఫోన్ చేసి డైరెక్ట్గా వచ్చినట్టు అయితే ఒక గేదె దగ్గర మినిమం పదివేలు నుంచి పదిహేను వేలు తగ్గించి ఇవ్వడం జరుగుద్ది అన్న.
ఓకే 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 తమ్ముడు, okay thank you.
Thank you.
చూసుకోవచ్చు, లోవరాజు డైరీ ఫామ్లో ఉన్న ఒక గేదె మీద పది నుంచి పదిహేను వేలు అయితే తగ్గించి ఇస్తామని కూడా చెప్తున్నారు. నేరుగా ట్రా మనకి రిటర్న్ అయితే మనకి ఒకవేళ వీళ్ళు చెప్పిన పాలు ఇవ్వకపోతే మాత్రం తీసుకురావాలి, సగం సగం ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది ఉంటుందని చెప్తున్నారు రైతుది వీళ్ళది. అదైతే జాగ్రత్త చూసుకోండి. ఇంకా వీడియో పైన నెంబర్ ఉంది, మీకు గేదెలు కావాలంటే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. మూడు పూటలు నాలుగు పూటలు కూడా మీరైతే ఇక్కడ పాలు చెక్ చేసుకోండి. పాలు చెక్ చేసుకున్న తర్వాత గేదెలు కొనుగోలు చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.